Hi friends, welcome to Neelus channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Nuvvula laddu అండి. ముందుగా ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు బెల్లం తీసుకొని తర్వాత ఒక ప్యాన్లో ఆ కప్పు నువ్వులను ఇలా ఫ్రై చేసుకోండి. దోరగా అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని సేమ్ అదే ప్యాన్లో ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని మనం తురిమిన బెల్లాన్ని వేసుకోండి. ఎక్కువ పాకంతో పని లేకుండా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చెప్తున్నాను, చూసేయండి. వంట రాని వాళ్ళైనా ఫస్ట్ టైం చేసేవాళ్ళైనా చాలా ఈజీగా చేసేయచ్చండి ఈ రెసిపీ. మనకి బయట తీసుకుంటే అంత బాగోదండి, ఫ్రెష్గా ఉండదు. అదే మనం ఇంట్లో ఇలా సింపుల్గా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నువ్వుల్లో కాల్షియం ఎక్కువ ఉంటుందండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా, ఎదిగే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కానీ నెలకు ఒక్కసారైనా కానీ ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుందండి. మీకు కుదిరితే వారానికి డైలీ వారం వారం తీసుకుంటే చాలా మంచిది. బెల్లంతో చేసింది ఏదైనా కానీ హెల్దీ ఐటమ్ అండి. అందులో కాల్షియం కూడా మిక్స్ చేస్తున్నాం మనం. చూడండి, ఇలా పాకం దగ్గరగా వచ్చిన తర్వాత లైట్గా తీగ పాకం వచ్చినట్టే అన్ని దీనిలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వుల్ని యాడ్ చేస్తున్నాను. దీన్ని కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుని ఒక నిమిషం వరకు ఇలాగ ఫ్రై చేసుకోండి. అయితే బెల్లం బాగా గట్టిపడిపోకుండా, పాకం బాగా గట్టిపడకుండా ఇలా లైట్గా ఇలా ఉన్నప్పుడే మీరు వేడివేడిగానే లడ్డు చుట్టుకొని మీ చెయ్యి వేడి పట్టనప్పుడు లైట్గా తడి చేసుకుని చుట్టుకోవచ్చండి. లేదు మీ చెయ్యి వేడి పట్టలేదు అనుకుంటే కనుక ఒక ప్లేట్లో నెయ్యి రాసుకుని చక్కగా దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుని దగ్గరగా అయిన తర్వాత లడ్డూలాగా కానీ చిక్కీలాగా కానీ చూడండి, నేను లడ్డూలాగా చుడుతున్నాను. మీ ఎలా అయినా తీసుకోవచ్చండి. అంతే అండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.